కొట్టు పెట్టుకున్నాడా అంగీ కట్టుకున్నాడా రోజు గుడికి వచ్చాడు లేదా నాకు ఫండ్ ఇచ్చాడు లేదా ఏంట్రా నీ తొకల ప్రమాణం నా పూజా గదిలో నేను ఎలా విగ్రహాలు పెట్టుకోవాలి నేను చూసుకుంటాను ఓటు చెప్పడండి ఒక గుళ్ళో రాఘవేంద్రుడు ఇంపార్టెంట్ అయితే ఆయన పెట్టి చుట్టూ పెడతారు ఏం నష్టం వచ్చింది భక్తుడు ఒక రైట్ లేదు నిన్నడి పెట్టాలా నువ్వేం తెలుసా నీకు నీకేం తెలుసు చెప్పు ఎవడి గురించి తెలుసు నీకు ఏం మాట్లాడతావు నువ్వు ఆ రోజుల్లో రామాయణ సప్తాహాలు నడిపించాడైనా భాగవత సప్తాహాలు నడిపించాడు ఆయన గీత మీద అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాడు ఆయన మహానుభావుడు ఆయన ఆ మహానుభావుడు చెప్పినటువంటి శ్రద్ధ సబూరి శ్రద్ధ సబూరి అంటే ఏమిటి శ్రద్ధ సహనం అని ఇది హిందూ మతమా మీరు చెప్తున్నటువంటి ద్వేషం అసహనం హిందూ మతమా తెలుసుకుందాం మాటకి మాట ప్రశ్నకి ప్రశ్న జనాలు జనాలు తర్కారికి తర్కానికి రా బ్రహ్మకుమారుల మీదకి వచ్చారు ఏమి ప్రపంచంలో నూట నలభై దేశాల మహిళలు నడిపించినటువంటి అత్యద్భుతమైనటువంటి గొప్ప విలువలతో ఉద్యమం మీదకి వచ్చారు ఎవరు పట్టించుకోలేదు షిడీ సాయి మీదకి వచ్చారు శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభ మీదకి వెళ్ళారు మీరు అనుకుంటున్నారా పొద్దున్న సమ్మక్క సారక మీదకి వస్తారు సమ్మక్క సారక ఉందే వేదాల్లో అంటారు సమ్మక్క సారక లేదు వేదంలో అయ్యప్ప లేడు వేదంలో ఇంకోటి ఎవడో లేదు వీడు చెప్తాడు వీడి వేదం కూడా తెలిసి పడి మీ తెలుసు పరిషత్తు తెలుసు గుడ్డు తెలుసు ఎవరిని ఇక్కడికి మేము టచ్ చేయనివాము సమక్కసారక్కు ఉంటారు ఈ దేశంలో ఉన్నటువంటి మహనీయులని దేవతలందరూ ఉంటారు అయ్యప్ప ఉంటాడు షిరిడీ సాయి ఉంటాడు బ్రహ్మకుమారులు ఉంటారు శ్రీపాద శ్రీవల్లభుడు ఉంటాడు అనేక మంది ఉంటారు వాళ్ళు హిందువుల ముస్లింలు తెలియదు కబీర్ ఉంటాడు రవిదాస్ ఉంటాడు నామదేవ్ ఉంటాడు అందరికీ శ్రీహారే చెప్పినటువంటి మా అన్నమే ఉంటాడు ఈరోజు షిరిడీ సాయి మహనీయుడు సిగ్గు లజ్జ వదిలి మీరు ఏంటంటే మొట్టమొదటి కుక్కలనుపుతారు ఆ తర్వాత మా కుక్కలు మిమ్మల్ని గరిచాయంటారు ఆ తర్వాత ఈ మందు రాసుకోండి అంటారు ఈసారి కుక్కలు మేనేసి ఇంకొంచెం దెయ్యాలను వదిలిపెడతారు ఈ స్కీమ్ చాలా కాలం నుంచి మేము ఇది పదేళ్ళ నుంచి మీ మనసులో ఉన్నటువంటి కళ ఎందుకంటే మీ ఐడియాలజీకి వ్యతిరేకమైన ఐడియాలజీని భారతదేశం యొక్క ఆత్మ లాంటి ఐడియాలజీని ఒక మహనీయుడు ఒక మహా సంప్రదాయంలో భాగంగా ఆయన తీసుకొచ్చాడు ఆ ప్రజని ఆ భారతీయ ఆత్మ పర పరవశించింది కాబట్టి పులకరించింది కాబట్టి ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ బయట ప్రాంతాల్లో కానీ షిరిడీ సాయి ఆలయం లేని ప్రాంతం ఎక్కడైనా ఉందా మీరు నాలుగు అడుగులైన అక్కడ ఉంటుంది షిరిడీ సాయి తక్కువ సిద్ధాంతం చెప్తున్నారు వీళ్ళు హిందూ మతం వైదిక మతం వైదిక దేవీ దేవత ఏం తెలుసా నీకు బొంగు నువ్వు చదివా వేద వైదిక దేవీ దేవత ఎవరో నీకు తెలుసా పేర్లు గుర్తుపట్టగలుగుతావు కనీసం యూట్యూబ్ ఉంది కదా నోటికొచ్చండి మాట్లాడతారా జలాలుద్దీన్ రూమి అనేటువంటి మహానుభావుడు ఒక సూఫీ సైన్ చెప్పినటువంటి ఒక ఒక మహానుభావుడు టు బి వన్ విత్ ద ట్రూత్ ఫర్ జస్ట్ ఎ మూమెంట్ ఈజ్ వర్త్ మోర్ దెన్ ద ఎంటైర్ వరల్డ్ అండ్ ద లైఫ్ అని చెప్పినటువంటి మహానుభావుడు సత్యాంతి ఒక సెకండ్ అందుకోవడం వాళ్ళ పరంపర నీకు తెలియదు అటువంటి మహానుభావుడు ఖురాన్ గురించి అడిగితే ఏం చెప్పాడంటే ఖురాన్ని సారాన్ని మేము పిలుచుకుని బొక్కల్ని కుక్కలకు పడేసామని చెప్పాడు గుండె పగిలబద్దు గుండె పగిల విషయాలు చాలా చోట్ల నేను ఇంటర్వ్యూలో చెప్తున్నాను తెలియదు ఎవరికి కూడా తెలిసిందంతా కూడా ఈ నలుపు తెలుపు ఈ రెండో తెలుసు నీకు నీ మందో తెలుసు జయభారత్ సిద్ధాంతం ఏంటి తెలుసా ప్రతి దాంట్లో కూడా పనికొచ్చేవి పనికివేవి ఉంటాయి ప్రతి మతంలో ప్రతి సిద్ధాంతంలో ప్రతి మనిషి ఆలోచనలో ప్రతి దాంట్లో కూడా మనం స్వీకరించాల్సింది అప్డేట్ కావాల్సినవి కొన్ని రిలవెంట్ ఉంటాయి మా అభిప్రాయం ఎందుకంటే రూమి యొక్క ఫాలోయర్స్ మేము లేదా రూమి మా కంటే ముందు కదిగినాసి ఆయన ఏం చెప్పాడంటే ఖురాన్లో నుంచి సారాన్ని పెంచుకుని బొక్కలు పడేసారు హిందూ భక్త కావులు అదే చేశారు ఈ మతంలో ఉన్నటువంటి అత్యున్నతమైన సారాన్ని తీసుకున్నారు పనికిరానికి చేత భయపడేసారు అక్కలేదు బాక మనం ఏం చెప్పాం మతం అంటే మణిమాణిక్యాల బురద తట్ట మతం నితిపి పెట్టుకున్నామంటే బురద కారిపోద్ది బయటపడేస్తే మణులు నష్టపో నష్టపోతాయి అని చేత బురదని కడిగి మణులు వాడుకోవాలని చెప్తాను ఇంతకంటే ఎవడన్నా సైంటిఫిక్గా చెప్తాడా మన మతంలో పనికిరాని కట్టడలు చెత్త చదరం ఉన్నాయి వాళ్ళ మతంలో కూడా ఉన్నాయి ఆడి మతాలు కూడా ఉన్నాయి స్వామి వివేకానంద చెప్పాడు చికాకు పోయి నీదొక బావి రెండు కప్పల కథ గురించి చెప్తే చాలా అది ఇంకా ఆసక్తికరం ఇదో కప్ప అదొక కప్ప సముద్రం నుంచి వచ్చినటువంటి కప్ప బావిలో దూకి ఈ బావి ఇంత మంచి బావిని నువ్వు చూసావా అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు సముద్రం నుంచి వచ్చాను అని అప్పుడు ఈ బావిలో ఒక ఆ సముద్రం ఈ బావి కంటే పెద్దదా అంటూ సముద్రం వింటారు బావి వింటారు బాబు నువ్వు సముద్రం నీకు తెలియదు సముద్రం విస్తారమైనటువంటిది బావి ఇంత చిన్నది అంటే ఈ కప్ప దూకి ఇలా ఈదుకుంటూ వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి దాన్ని ఆ కాళ్ళతో పక్క తన్ని మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూడా ఇది ఇక్కడ నుంచి మళ్ళీ మధ్యలోకి వచ్చి బాగా ఆలోచించుకోవచ్చు ఇంతకంటే పెద్దదా అంటు ఆ తలకాయ బట్టుకుండి ఆయన నీ సముద్రం తెలియదు చూడలేదు అసలు పోల్చే విషయమే కాదు సముద్రం చాలా పెద్దది అంటే ఈ మొదటి ఏమనుకుంటుంది ఈ చంపేయాలి అనుకుంటుంది అంతకంటే ఏమనుకుంటుంది ఈ అదే ఆలోచించారు వివేకానందని కథ చెప్పి యూ హిందూస్ యువర్ అండ్ వెల్ మీరు ఒక బాగా ఉన్నారు ముస్లింస్ ఒక బాగా ఉన్నారు క్రైస్తవులకు బాగా ఉన్నారు సముద్రం వేరే ఉంది ఎంత సాహసం చెప్పండి మాట్లాడడానికి అటువంటి స సముద్రాన్ని చూసినటువంటి వాళ్ళు అటువంటి సముద్రాన్ని అందుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు నీకేమర్థం అవుతాయి నువ్వు ఏ రకంగా కొలుస్తావు వాడిని అటువంటి వాడు షేడీ సాయి అన్నింటినీ దాటి వెళ్ళినటువంటి వాడు నువ్వు తొక్కల వచ్చి కూర్చుని బొట్టు పెట్టుకున్నాడా అంగి కట్టుకున్నాడా రోజు గుడికి వచ్చాడు లేదా నాకు ఫండిచ్చలేదా ఏంటో నీ తొక్కల ప్రమాణాలు వినే కొద్ది చెప్తున్నావు కదా విగ్రహాలు ఎక్కడ పెట్టారు ఎక్కడ పెట్టుకుంటాడు వాడు నా పూజా గదిలో నేను ఎలా విగ్రహాలు పెట్టుకోవాలి నేను చూసుకుంటాను ఓటు చెప్పడండి ఒక గుళ్ళో రాఘవేంద్రుడు ఇంపార్టెంట్ అయితే ఆయన పెట్టి చుట్టూ పెడతారు ఏం నష్టం వచ్చింది భక్తుడు ఒక రైట్ లేదు నిన్నడిగి పెట్టాలా నువ్వేం తెలుసా నీకు నీకేం తెలుసు చెప్పు ఎవడి గురించి తెలుసు నీకు ఏం మాట్లాడతావు నువ్వు నువ్వు ఆయన పోరాడేవా ఎప్పుడైనా అసమానత్వాన్ని గురించి పోరాడేవా ఎప్పుడైనా కులాన్ని గురించి పోరాడావా ఎప్పుడైనా అందరినీ కూర్చోబెట్టి షిరిడి సాయి చెప్పినట్టు చేసావా ఆ రోజుల్లో రామాయణ సప్తాహాలు నడిపించాడైనా భాగవత సప్తాహాలు నడిపించాడైనా గీత మీద అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాడు ఆయన వివేకానందుడు ఏం చెప్పాడండి పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాకులో మీరు ఆశ్చర్యపోతారు ఎవడు హిందూ ముస్లిం అవ్వక్కర్లేదు ముస్లిం హిందూ అవ్వక్కర్లేదు క్రైస్తవుడు ముస్లిం క్రైస్తవుడు హిందూ కావాలని నేను నోనో నా మతమే ఉండాలి మొత్తం అంతా మీశనమైపోవాలి నా మతం ఉండాలి మీరంతా నా మతంలో చేరిపోవాలి లేకపోతే మీరు చచ్చిపోవాలి అని ఎవరు కోరుకుంటారో వాళ్ళని చూసి నా హృదయంత్రాల నుంచి నీకు చాలా జాలి పడతానండి నీ మీద నీ కోరిక నెరవేరదని చెప్ప నీ మతమే ఉండాలి పక్కవాడిది పోవాలి అందరినీ కన్వర్ట్ చేసేయాలి అందరినీ ఏలేయాలి అందరికీ బాతస్ ఇచ్చేయాలి అందరినీ గర్భాపసీత ఇచ్చేయాలి మరి పెంచారా మీ పని అవ్వదు అని నేనుగా స్వామి వివేకా చెప్పాడు మరి మనిషి ఏం చేయాలి మనిషి ఏం చేయాలి ఆయన చెప్పాడు ఇంతకంటే బాగా ఎవరు చెప్పలేరు నేను ఒక చెట్టుని ఒక విత్తనాన్ని మట్టిలో వేశాము అది మట్టిలోకి వెళ్ళిన తర్వాత విత్తనం చెట్టుగా బయటకు వచ్చింది ఈ చెట్టు ఏం చేస్తోంది ఈ చెట్టు సూర్యరశ్మి నుంచి గ్రహిస్తోంది నీటిని గ్రహిస్తోంది మట్టిలో సారాన్ని గ్రహిస్తోంది గ్రహించి ఏం చేస్తుంది మట్టిలో సరాన్ని గ్రహించి మట్టి అయిందా అవలేదు సూర్యరశ్మిని గ్రహించి సూర్యరశ్మి అయిపోయిందా అది కూడా అవలేదు నీటిని గ్రహించి నీరు అయిందా అది అవలేదు ఈ మూడింటిని తీసుకుని తనదైన మొక్క పదార్థంగా మార్చుకుంది అందుచేత ప్రతి ముస్లిం కూడా ఉపనిషత్తుల్ని గీతని తెలుసుకో నీ పద్ధతిలో నువ్వు దాన్ని నేర్చుకో ఎదుగు ప్రతి హిందూ కూడా కురాన్ని బైబిల్ని తెలుసుకు తప్పే లేదండి మీకు భయం ఉంది నాకు భయం లేదు స్వామి వివేకానందకి అసలు లేదు ఆయన ప్రస్థాన తరగడు కురాన్ని బైబిల్ని గీతనే గుడ్డు బగిలిపోద్దు మీకు ముస్లిం పద్ధతులు నేను ఆచరించాను నేను సాక్షాత్కరించుకున్నాను అని చెప్పాడు ముస్లిం అంటే గిలకలకి ఆడిపోతున్నారు కదా నేను చేశానని చెప్పాడు ఆయన అంటే నమాజే కదా ఎవరు నాకు తెలియదు ఏం చేశాడు మనకేం చెప్పలే ఆయన ముస్లిం పద్ధతుల్లో నేను సాధన చేసి సాక్షాత్కారం ఆయన జీవితలో ఉంది నేను రాయలేదు క్రైస్తవ పద్ధతుల్లో సాధన సాక్షాత్కరించుకున్నాను హిందూ పద్ధతులు సాక్షాత్కరించుకున్నాను అన్నీ వెళుతున్నాయి అని చెప్పాడు ఆయన నువ్వు వచ్చి ఉంటే కదా ముస్లిం పద్ధతి అన్నా నీ చరిత్ర తీసేస్తాను అని అనేవాడు ఆయన విగ్రహాలు మొన్న దాగి పెడితే ఇప్పుడు సడన్గా ఆయన పేరు కూడా తీయడం మానేశారు నీ నాటకాల మీ వేషాలు అసహ్యకరమైనటువంటి విధానాలు మీది ఇవాళ మీరు చెప్తున్నటువంటి తక్కువ భాష్యం ఏదైతే ఉన్నదో భక్తులంతా నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి సహనంగా ఉన్నారు కాబట్టి మీ పది పదిహేను మంది వేసే డ్యాన్సులు చూసి మీదే రాజ్యం అని మీరు అనుకుంటున్నారు ఆ మహానుభావుడు చెప్పినటువంటి శ్రద్ధ సబూరి శ్రద్ధ సబూరి అంటే ఏమిటి శ్రద్ధ సహనం అని ఇది హిందూ మతమా మీరు చెప్తున్నటువంటి ద్వేషం అసహనం హిందూ మతం అని తెలుసుకుందాం ద్వేషం అసహనం చెప్తున్నాడు నువ్వు ఏం చెప్తున్నావు నువ్వు ఆడైతే హెడ్ చేయం ఇది హిందూ మతమా శ్రద్ధ సభుని హిందూ మతమా నువ్వు చెప్తున్నటువంటి అసమానత్వము నువ్వు చెప్తున్నటువంటి విద్వేషము నువ్వు చెప్తున్నటువంటి ఏది వాడిని వీడిని కొట్టాలి ఇది హిందూ మతమా లేకపోతే మహానుభావులు చెప్పిన నిర్దోషం సమన్ బ్రహ్మ సమానత్వమే బ్రహ్మ అది అది హిందూ మతమా తతోన విజుగుప్సతే ఇది హిందూ మతమా నువ్వు చెప్పే తక్ర సక్రలు హిందూ మతమా మా విద్వేషామహే అది హిందూ మతమా నువ్వు చెప్పేది హిందూ మతమా అయం నిజ పరవేతి గణనాలకు చేత సహా వాడు నావాడు వీడు పరాయవాడని లో లెవెల్ పీపుల్ ఆలోచిస్తారండి ఆయన మహానువాడు కాదు లో లెవెల్ అండి లోవలని కూడా ఉన్మాదాలు ఆలోచిస్తారని చెప్పాలి మీరు వాళ్ళు వాడు నా వాడు వీడు పరాయవాడని ఉదార చరితానంతో వసుదై కుటుంబం ఇదిలా హిందూ మతం అంటే ఇవాళ హిందూ మతానికి మీరు నిర్వచనం ఇచ్చేంత స్థాయి మీకు లేదు షిరిడి సాయి గురించి వ్యాఖ్యానించే స్థాయి బొత్తిగా అసలు లేదు ఆయన గురించి వింటున్నారు కదా అని మీరు నోటికి వచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు హెచ్పి తరఫున జయభారత్ ఉద్యమం తరఫున చెప్తున్నాం మేము షిరిడి సాయి ఉద్యమం వెంట షిరిడి సాయి భక్తులు వెంట ఉంటాం ఎందుకంటే భారతీయ ఆత్మని హిందూ మతం యొక్క ఆత్మని సనాతన ధర్మం యొక్క ఉత్కృష్టమైన స్థానాన్ని వాళ్ళు కాపాడారు రెండు చేతుల్లో గొప్ప స్థానానికి ఆ మహనీయుడు బోధనల్ని కాపాడుకుంటూ వచ్చారు ఆ మహనీయుడు యొక్క బోధనల్ని ప్రతి ఊర్లోకి వెళ్ళినాయి అంటే కారణం ఈ ఈ యొక్క హిందూ మతం ఏదైతే వేల సంవత్సరాల నుంచి ఉపనిషత్తుల రూపంలో గీత రూపంలో చెప్తుంది దానికి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి దాని యొక్క ప్రకటన ముందుకు వచ్చినాయి కాబట్టి ఆ ఉద్యమం వెమ్మడు మేము ఉంటాం ఆ సాయిబాబా భక్తులు వెంబడి మేము ఉంటాం సాయిబాబా భక్తులకు మేము సేవకులుగా రక్షకులుగా ఉంటాం మేము కంటికి రెప్పలా ఉంటాం మిమ్మల్ని ఎవరిని కట్టాం మేము మీరు అనుకుంటే రోడ్డు మీద నిలస్తాం మిమ్మల్ని మాటకి మాట ప్రశ్నకి ప్రశ్న జనాభుకు జనాభు తరకారికి తరకారి ఉన్నాయి మీరు చూస్తుందాం మీరు విల్ బి ఎక్స్పోజ్డ్ నువ్వు ఎందుకు పనికెళ్ళు నీకేం చేత కాదు అని చెప్తాం అది నిరూపిస్తాం పదోజుల చేత లక్షల మంది ప్రతి గల్లీకి పోయి చూడు లక్షల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో కోట్ల మంది భక్తులు ఎవరైతే అంతర్జాతీయంగా ఉన్నారండి అందరి వాణి వినిపిస్తాం దయ్యం అంటావా ఏది పడితే మాట్లాడతావా మా పూజా గృహంలో మా విగ్రహాలు ఎక్కడ ఉండాలి మా నువ్వు చెప్తావా నీ ఆర్డర్ కావాలా మాకు నువ్వు హిందూ మతంలో ఏది ఎక్కడ ఉండాలో చెప్పేంత పెద్దోడు అయిపోయావా సచరిత్ర అర్థమైందా నీకు అసలు దాన్ని చదువుకునే స్థాయి ఉందా నీ యొక్క ఉందో పుస్తకాలు మాకు తెలుసా చదువుకో బాగా కానీ గుర్తుపెట్టుకో హిందూ మతం సహస్రాబ్దాలుగా ఏ విలువలకు పడిందో దానికి వ్యతిరేకం నువ్వు అందుచేత ఇవాళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని హిందూ మతంలో ప్రధానమైనటువంటి శాఖలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను షిరిడి సాయిని మీద జరుగుతుందని చూడకండి మీరు ఎందుకంటే బ్రహ్మకుమారుల మీదకి వచ్చారు ఏమి ప్రపంచంలో నూట నలభై దేశాల మహిళలు నడిపించినటువంటి అత్యద్భుతమైనటువంటి గొప్ప విలువలతోనే ఉద్యమం మీదకి వచ్చారు ఎవరు పట్టించుకోలేదు షిరిడి సాయి మీదకి వచ్చారు శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభ మీదకి వెళ్ళారు మీరు అనుకుంటున్నారా రేపు పొద్దున్న సమ్మక్క సారక మీదకి వస్తారు సమ్మక్క సారక ఉందే వేదాల్లో అంటారు సమ్క్కసారక్క లేదు వేదంలో అయ్యప్ప లేడు వేదంలో ఇంకోటి ఎవడో లేదు వీడు చెప్తాడు వీడి వేదం కూడా తెలుసుకోండి నేను వేదం తెలుసు ఉపనిషత్తు తెలుసు గాడిది గుడ్డు తెలుసు ఎవరిని ఎక్కడికి మేము టచ్ చేయనిమో సమ్మక్కసారక్క ఉంటారు ఈ దేశంలో ఉంటాడు మహనీయులైన దేవతలందరూ ఉంటారు అయ్యప్ప ఉంటాడు శ్రీడే సాయి ఉంటాడు బ్రహ్మకుమారులు ఉంటారు శ్రీపాదశ్రీ వల్లప్పుడు ఉంటాడు అనేక మంది అవధూతలు ఉంటారు వాళ్ళు హిందువుల ముస్లింలు తెలియదు కబీర్ ఉంటాడు రవిదాస్ ఉంటాడు నామదేవ్ ఉంటాడు అందరికీ చెప్పినటువంటి మా అందరూ ఉంటాడు అసలైన హిందూ మతం చచ్చి ఎవరు లేరు అనుకో అసలైన హిందూ మతం యొక్క రక్షకులు క్లియర్ కట్ క్లారిటీతో మేము మాట్లాడుతూ ఉన్నాం విల్ విల్ కౌంటర్ విల్ స్టాండ్ నీకు ఈ దేశంలో ఎక్కడ తలదాచుకోవడానికి లేకుండా చేస్తాం ఈ ప్రయాణంలో చచ్చిపోయినా మాకు లెక్కలేదు మాకేం అవసరం లేదు వీఆర్ రెడీ మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా ప్రతులకు జయభారత పబ్లికేషన్స్ నైన్ నైన్